పుట్టిన ఊరు అంటే ఆమె పుట్టింటికి వెళ్తున్నారు. సో ఆడబిడ్డలందరూ తెలంగాణలో ఇప్పుడు బతుకమ్మ పండుగకు పుట్టింటికి వెళ్తారు. కవిత కూడా అలాగే వెళ్తుంది అనుకోవచ్చు. అదే క్రమంలో హరీష్ రావు విషయంలో ఆమె చేస్తున్న కామెంట్స్ విషయంలో కావచ్చు చాలా సీరియస్గా మనం చూసాము. అదే క్రమంలో హరీష్ రావుతోని కేసీఆర్కు కేటీఆర్కి ఇద్దరికి ప్రమాదం ఉందని కూడా హెచ్చరించడం చూసినాం. సో దాంట్లో సిద్దిపేట నియోజకవర్గంలో కవిత అడుగు పెట్టడం ఎట్లా చూస్తాం చెప్పండి.
బతుకమ్మ అనేది ఒక స్త్రీలకు ఆత్మగౌరవాన్ని తెలంగాణ సాంస్కృతిక విభాగంలో ఒక కీలకమైన పాత్ర పోషించిందన్న విషయాన్ని మనము నైజామ్స్ ఎలగొట్టిన కాంచె నుంచి ఇప్పుడు తెలంగాణ తెచ్చుకునేంత వరకు కూడా చాలా అంశాలలో బతుకమ్మ ఒక ప్రతిష్టాత్మకంగా కనిపించింది తెలంగాణ ప్రజల ముందు. సో అది ఒక సాంస్కృతిక కార్యక్రమమే కాదు, పోరాట శైలిలో కూడా కీలకంగా బిహేవ్ చేసింది బతుకమ్మ. అందులో వేరే డిస్ప్యూట్ లేదు. ఇంకా కవిత అంశం విషయానికి వచ్చినప్పుడు కవిత డెఫినెట్గా బతుకమ్మకి ఒక అంబాసిడర్గానే పనిచేసింది, అందులో డౌట్ ఏం లేదు. సో తెలంగాణ ఆడబిడ్డలు కోరుకోవడమా ఆమె రావటమా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే తనకై తనగా తెలంగాణ బిడ్డల దగ్గర పోయి ఆడబిడ్డల దగ్గర పోయి ఒకటిగా చేర్చి అది తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకంగా పాత్ర పోషించిన విషయం మనందరికీ తెలిసిందే. సో కవిత ఈరోజు బతుకమ్మకు పోవడం అనేది ఇతర వ్యక్తుల మీద కానీ లేకపోతే వ్యవస్థ మీద ఉన్న ఒక అంశాల మీద అని అనుకోవటం లేదు. సో బతుకమ్మ అనే అంశాన్ని ఒక సాంస్కృతిక కార్యక్రమంగానే చూడాలి. అది సాంస్కృతిక కార్యక్రమంగానే దాన్ని మనము మన మన రాష్ట్ర భాష కాదు, మన విధానం లోపల కీలకం. ఈరోజు దసరా అనే పండుగ తెలంగాణలో మనకు చాలా పెద్ద పండుగ. ఆంధ్ర లోపల సంక్రాంతిని ఎంత గౌరవంగా గొప్పగా తీసుకుంటారో, సో దసరా బతుకమ్మ కూడా, దసరా కూడా బతుకమ్మను కూడా అంతే గొప్పగా మనం తీసుకునే అంశాన్ని, దాన్ని ఉద్యమం లోపల ఒక పండుగ లాగా కాకుండా దాన్ని ఉద్యమం లాగా తీసుకెళ్ళింది. ప్రజల లోపల ఒక పండుగగా దాన్ని మనం తీసుకొచ్చాం. ఈ దీంట్లోపల చాలా కీలకంగా ఉన్నది. ఒకటి ఉద్యమం లాగా పండుగను ఉద్యమం చేయడం ఒక అంశం అయితే, పండుగను ప్రతి ఇంటికి చేర్చడం అనేది మరొక అంశం. ఈ రెండు అంశాలు చాలా కీలకంగా సక్సెస్ అయినది తెలంగాణ ఉద్యమం లోపల. ఇప్పుడు కవిత తీసుకున్న నిర్ణయాలను డెఫినెట్గా అభినందించాల్సిందే. ఈరోజు కొత్తగా అభినందించాల్సిన దానికి ఏం లేదు, కానీ అభినందించాల్సిందే. బతుకమ్మతోనే తన మమేకమైంది, బతుకమ్మ ద్వారా తన పరిచయం అయింది, బతుకమ్మను ప్రతి ఇంటికి చేర్చడం లోపల తను సక్సెస్ అయింది. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగానో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగానో కాదు, బతుకమ్మ అనేది బీఆర్ఎస్ పార్టీకి పేటెంట్ రైట్ కాదు, తెలంగాణలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ హక్కు అది. తెలంగాణ హక్కును కవిత నెరవేరుస్తుంది. కవిత ఒక ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ కాబట్టి కవిత తనకంటూ ఒక అంశాన్ని తీసుకుంటే 10 మందికి ఈజీగా తెలుస్తుంది కాబట్టి అది కవిత ద్వారా తొందరగా ప్రజల్లోకి వెళ్ళింది. అలాగని చెప్పేసి బతుకమ్మ తెలంగాణ బిడ్డలకు తెలియంది కాదు, తెలంగాణ అంశం లోపల కీలకమైన అంశం కాంది కాదు. ఇది ఒక అంశం. మరొక అంశం వచ్చేసి ఎప్పుడు కూడా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, లేకపోతే బీజేపీ శ్రేణులు కావచ్చు, కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, ఇప్పటి వరకు మీరు కవితను పక్కన పెట్టేస్తే మీరు బతుకమ్మ విషయంలో చేసిన కాంట్రిబ్యూషన్ ఏముంది? బతుకమ్మ విషయం లోపల మీరు మాట్లాడుతున్న అంశాలను రాజకీయంగా దాన్ని ముడిపెట్టడం కాకుండా ఒక ఆడబిడ్డలు, మన ఇంటి ఆడబిడ్డలు దాన్ని తీసుకునే ఒక సెలబ్రేషన్ లాగా తీసుకుంటే ఈరోజు బతుకమ్మ విషయంలోనే కాదు, కవిత అందరి ఇంటి లోపల కీలకమైన ఆడబిడ్డగా మారుతుంది. మార్చుకునే విధానము కవితకు తెలుసు. ఇప్పటి వరకు జరిగింది కూడా అదే. వరంగల్, నేను పుట్టింది వరంగల్, పెరిగింది వరంగల్, చదువుకున్నది వరంగల్. వరంగల్లో కనుక మేము చూసినట్టు అయితే ఇప్పటి వరకు కూడా బతుకమ్మ దసరా పండుగ అంటే అత్యున్నతమైన స్థితిలో ఉంటుంది. ఈరోజు మీ ఛానల్లో One thing ఒక్క నిమిషం, మీ ఛానల్లో స్క్రోలింగ్ లోనే కింద ఈరోజు 1000 స్తంభాల గుడిలో ఎంగిల బతుకమ్మ పండుగ అనే విషయం ఉంది.
రైట్, ఓకే Jayaram గారు, Jayaram గారు 1 minute, 1 minute.
అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద వరంగల్ లోపల కీలకంగా ఉంటుంది. అంటే ఒక వరంగల్ అనే అంశమే ఈరోజు కీలకంగా వచ్చిందంటే కాదు, ఈరోజు యావత్ రాష్ట్రం తెలంగాణ ఆడబిడ్డలకు ఈరోజు కీలకంగా మారిన రోజు ఇది. దానికి అంత ఉన్నత స్థాయికి వచ్చిందంటే డెఫినెట్ గా ఒక ఆడబిడ్డగా కవిత చేసిన వన్ మినిట్, ఆడబిడ్డగా కవిత బతుకమ్మ మీద కాన్సన్ట్రేట్ చేసిన విధానం కానీ, కాంట్రిబ్యూట్ చేసిన విధానం కానీ డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాల్సిందే.
రైట్ Jayaram గారు, Jayaram గారు, Jayaram గారు, Jayaram గారు, రైట్, ఓకే Jayaram గారు. శ్రీకాంత్ గౌడ్ గారు చెప్పండి ఒకసారి, మరొకసారి కూడా సంతోష్ రావు, హరీష్ రావు
శ్రీనివాస్ గారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక నిమిషం.
చెప్పండి.
శ్రీనివాస్ గారు నాకు ఒక